నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా ప్రజలు ప్రయాణించే కొత్త బస్టాండ్ అంటే ఇంత నిర్లక్ష్యమా? జాతీయ తల్లిదండ్రుల దినోత్సవం. హాఫ్ ఆప్ హాంగర్ ఉచిత ఇంగ్లీష్ మీడియం స్కూల్. రెండు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ముంబై జాతీయ రహదారిపై కంకోల్ టోల్ ప్లాజా వద్ద గంజాయి సీజ్. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదివారం రోజున ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని ఒక ప్రకటనలో తెలిపారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండలంలోని నాగులపల్లి గ్రామంలో ప్రాథమిక పాఠశాల యొక్క దుస్థితి శిథిలావస్థలో ఉంది. ఇక పాఠశాలకు చినుకు వానకే చిత్తడిగా మారిపోతుంది. ఇక బిక్కు బిక్కుమంటూ భయంతో విద్యార్థుల పాఠశాలకు వెళ్తున్నారు. దీంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. ఇది ప్రాథమిక పాఠశాల నాగులపల్లి దుస్థితి. గత సంవత్సరం 22 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలను కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులు దాతల సహాయంతో విద్యార్థులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. మండలంలో కూడా నాగులపల్లి పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. బదిలీపైన వెళ్లిన కలెక్టర్ చేతుల మీదుగా పాఠశాల కరపత్రాలు విడుదల చేసి ఔరా అనిపించుకున్నారు. ఉపాధ్యాయుల ఉత్సాహం, తల్లిదండ్రులు, గ్రామస్తుల సహకారంతో 22 మంది విద్యార్థులు ఉన్న పాఠశాల సంఖ్య 47 మందికి పెంచారు. కానీ తల్లిదండ్రుల్లో, ఉపాధ్యాయుల్లో ఒకటే భయం, ఎక్కడ పాఠశాల కూలిపోతుందో అని. వర్షం పడితే చాలు విద్యార్థులను తల్లిదండ్రులు పాఠశాలకు పంపటమే లేదు. ఇటీవలే బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులు ఎంతో మంది ప్రైవేట్ పాఠశాలలకు చెందిన విద్యార్థులను పాఠశాలలో చేర్పించి సంఖ్యను పెంచినప్పటికీ శిథిలావస్థలో ఉన్న భవనాల కారణంగా వర్షం పడితే చాలు విద్యార్థులను పంపటానికి తల్లిదండ్రులు వెనకంజేస్తున్నారు. దీంతో వర్షం పడ్డ రోజు ఉపాధ్యాయులు బిక్కు బిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిన పరిస్థితి ఇది. ఇక వర్షాకాలం ఉన్న రోజులు విద్యాబోధనకు ఆటంకం కలుగుతుందని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఉన్నత అధికారులు స్పందించి పాఠశాల మరమ్మతులతో పాటు నూతన పాఠశాల భవనాలు నిర్మించి కృషి చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని అనుభవ మండపంలో భక్తి శ్రద్ధలతో పూజలు కొనసాగుతున్నాయి. జూలై 27న పట్లోల బాబు శెట్టి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇక జూలై 28న ఎం నీలకంఠం స్వామి పూజ నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు పూజలు జరుగుతున్నాయి. భక్తులు అధికంగా పాల్గొనాలని నిర్వాహకులు కోరుతున్నారు. తిరుమల దర్శనానికి విచ్చేసిన భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు రేణిగుంట రైల్వే స్టేషన్ నందు ఆత్మీయ స్వాగతం తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు సమంచ శ్రీనివాసులు మరియు కోలా ఆనంద్ తదితరులు. మునిపల్లి మండలంలోని కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఆదివారం వాహనాల తనిఖీలో ఎక్సైజ్ అధికారులు మునిపల్లి మండలం కంకూరు గ్రామ శివార్లోని ముంబై జాతీయ రహదారిపై డెక్కన్ టోల్ ప్లాజా వద్ద ఆదివారం జరిగిన తనిఖీలో ఎక్సైజ్ అధికారులు గోవా నుంచి హైదరాబాద్కు తరలిస్తున్న 6.5 లీటర్ అక్రమ మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఎక్సైజ్ సిఐ వీనారెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం ట్రావెల్స్ బస్సులో మద్యం అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తించగా, మరో ఘటనలో జహీరాబాద్ వైపు నుంచి బైక్పై వస్తున్న ఇద్దరు వ్యక్తులు 1250 గ్రాముల ఎండు గంజాయి తీసుకెళ్తుండగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు వారిని పట్టుకున్నట్టుగా తెలిపారు.
రెండు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలను రెండు దశల్లో నిర్వహించాలని పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదించింది. కాగా గత స్థానిక సంస్థల ఎన్నికలు 3 దశల్లో జరిగాయి. ఈసారి రెండు దశల్లో ఎన్నికల నిర్వహణకు సన్నద్ధంగా ఉన్నట్లు ఈసీకి ఆ శాఖ తెలిపింది. దీనికి అనుగుణంగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని సీఈఓలు, డిపిఓలకు ఆదేశాలిచ్చింది. ఎన్నికల నిర్వహణకు ప్రణాళికను రూపొందించాలని సూచించింది. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని జిల్లా ఎస్పీ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆన్లైన్ గేమ్స్ ఆడితే డబ్బులు రావని పేర్కొన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు పెట్టి ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని సూచించారు. క్రెడిట్ కార్డు వివరాలు ఎవరికీ ఇవ్వొద్దని చెప్పారు. ఎవరైనా మోసానికి గురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు. సంగారెడ్డి జిల్లా ఆర్టీసీ బస్టాండ్లో సమస్యల గురించి ఎన్ఐఎఫ్ జిల్లా కార్యదర్శి కన్నా సాయి మాట్లాడుతూ జిల్లా కేంద్రమైనటువంటి కొత్త బస్టాండ్లో ఇలాంటి దుస్థితి, హెల్త్ మినిస్టర్ ఇలాఖలో ఉన్నటువంటి ఈ పరిస్థితి ఇంతేనా? కనీసం ప్రజల యోగక్షేమాలు బస్టాండ్లో ఏ విధంగా ఉంది, ఎలా ప్రయాణం చేస్తున్నారు, అన్ని సౌకర్యాలు వారికి ఉన్నాయా లేవా? మరి కనీసం ప్రయాణికులు వెళ్లి వస్తున్నా వారి అత్యవసర కాలకృత్యాలు తీర్చుకున్న విధంగా ఎలాంటి సౌకర్యాలు లేవు. ఉన్నా ఉన్నట్టే ఉంది ఆ పరిస్థితి. దుర్వాసనతో అలాగే మంచినీటి సదుపాయం కూడా లేకపోవటం దురదృష్టకరం. క్యాంటీన్ ఉన్నా అది లేనట్టే ఉంది. సరైన ఫుడ్ అందించకపోవటం, క్యాంటీన్లో పరిశుభ్రత లేకపోవటం. ఇప్పుడు వర్షాకాలం, కనీసం ప్రయాణికులు కూర్చుందామన్నా వాళ్ళు వెయిట్ చేద్దామన్నా ప్లేస్ సరిపోకపోవటం. ఇకనైనా డిపో మేనేజర్ వారి సమస్యలు తెలుసుకొని ప్రజల సమస్యలు ఇవి నా సమస్యలే, నేను కూడా ఇందులో ఒక్కడినే అనుకొని చేస్తేనే ఆరోగ్యకరంగా ఉంటారని, అవసరమయ్యే విధంగా ఉండాలని, వారి సమస్యలు వీలైన త్వరితగతిన పరిష్కరించాలని అన్నారు. ఇక ఆర్టీసీ యాజమాన్యం వెంటనే స్పందించకపోతే రాష్ట్ర స్థాయిలో ప్రజలతో కలిసి ఆందోళన చేపడతామని వారు డిమాండ్ చేశారు. నమ్మిన తెలంగాణ ప్రజలు ఇంకా మేధావులు. 10 ఏళ్లలో తెలంగాణ అప్పుల పాలు, కూటికి గతిలేని కుటుంబం ఇప్పుడు కోటీశ్వర్లు. మనిషికి ఒక ఫామ్ హౌస్. దేశంలో రెండవ ధనిక పార్టీ బీఆర్ఎస్. 100 కోట్ల హెలికాప్టర్, కాళేశ్వరం కమిషన్లు, మిషన్ భగీరథ కమిషన్లు, లిక్కర్ స్కామ్, కల్వకుంట్ల రామారావు సాఫ్ట్వేర్ కంపెనీల కమిషన్ల గొర్రెల స్కామ్, ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ ఊసేలేదు, ఫోన్ ట్యాపింగ్లు, తెలంగాణ సొమ్ము పంజాబ్ రైతులకి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం కోసం 250 కోట్లు ఖర్చు. ఇక దేశం మొత్తం అడ్వర్టైజ్మెంట్ ఖర్చులు చెబితే రోజు కూడా సరిపోదు ఈ దొంగల కుటుంబం గురించి. ఇప్పటి వరకు ప్రజాసొమ్ము దుర్వినియోగం చేయని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది బీజేపీ మాత్రమే. తెలంగాణ ప్రజలు ఎటు చూసినా ప్రజల నోట ఇదే మాట ప్రజలు చెబుతున్నారన్నారు.
జాతీయ తల్లిదండ్రుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మియాపూర్లో గల గ్రేస్ అనాథాశ్రమంలో మాతా పితృ సమానులైన వృద్ధులకు అల్పాహారం అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు కన్వీనర్ తాడిబోయిన రామస్వామి యాదవ్. ఇక ఆయన మాట్లాడుతూ జూలై 4 ఆదివారం జాతీయ తల్లిదండ్రుల దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే నేటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని అన్నారు. ఇక సృష్టిలో తల్లిదండ్రులకి మించిన దైవం మరేదీ లేదు. అందుకే అనాదిగా ఈ సృష్టిలో, ఈ సమాజంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అని అంటారు. ఈ సృష్టిలో తల్లిదండ్రులు మించిన దైవం లేదని ఈ సృష్టికి, ఈ సమాజానికి తెలియజేసేవాడు ప్రమద గణాధిపతి అయిన గణపతి స్వామి. తల్లి తన సంతానాన్ని నవమాసాలు మోసి కని పెంచి వారిని ఒక పూట పస్తుండైనా సరే నిస్వార్థంగా, తండ్రి తన సంతాన సర్వతోముఖాభివృద్ధికి తన చెమటను రుధిరంగా మార్చి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దుతాడు. తల్లిదండ్రులు నిస్వార్థపరులు. నేటి యువత స్వార్థ చింతనతో జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో కంటికి రెప్పలా కాపాడాల్సింది పోయి స్వార్థ చింతనతో నిర్లక్ష్యానికి గురిచేసి అనాథాశ్రమాల పాలు చేస్తున్నారు. ఇది సమాజానికి శుభ పరిణామం కాదు. కావున స్వార్థ చింతనను విడనాడి తల్లిదండ్రులను అక్కున చేర్చుకోవటమే కాదు, కడదాకా వారికి సపర్యలు చేసే బాధ్యత పుత్ర పౌత్రుల మీద ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు శ్రీనివాస్, ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శివరామకృష్ణ, పాలం శ్రీను, మల్లేశ్వరరావు, బాలరాజు, కౌండిన్య, శ్రీ నండూరి వెంకటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు. ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ కాలనీలో హోప్ ఆఫ్ హాంగర్ సంస్థ వారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన హాఫ్ ఆఫ్ హాంగర్ ఉచిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ను గౌరవ కార్పొరేటర్ శ్రీ దొడ్ల వెంకటేష్ గౌడ్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు గౌరవ పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ. ఈ సందర్భంగా పీఎస్సీ చైర్మన్ గాంధీ మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల పిల్లలకు ఉచితంగా మంచి నాణ్యమైన ఇంగ్లీష్ విద్యను అందించడానికి హాఫ్ ఆఫ్ హాంగర్ ఉచిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటుకు కృషి చేశారు హోప్ ఆఫ్ హాంగర్ సంస్థ వ్యవస్థాపకులు. ఇక అలేఖ్య ఆఫ్ హాంగర్ సంస్థ వ్యవస్థాపకురాలైన అలేఖ్యకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పీఎస్సీ చైర్మన్ గాంధీ తెలియజేశారు. చుట్టుపక్క పరిసర ప్రాంత విద్యార్థులు ఈ చక్కటి సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పేద విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మాధ్యమంలో బోధన కలదని, ఆఫ్ హాంగర్ సంస్థ వారు గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం తమ దృష్టికి వచ్చిందని అన్నారు. రానున్న రోజుల్లో కూడా సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నానని పీఎస్సీ చైర్మన్ గాంధీ అన్నారు. పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడానికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని, పై చదువులకు ఆటంకం కలగకుండా మంచిగా చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మంచి భవిష్యత్తుని ఏర్పరచుకొని ఉన్నతంగా స్థిరపడాలని, ఎప్పుడు ఏ సహాయం కావాల్సినా తన వంతు కృషి చేస్తానని విద్యార్థులకు తెలియజేస్తున్నానని పిఎస్సి చైర్మన్ గాంధీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హోప్ ఆఫ్ హాంగర్ వ్యవస్థాపకులు అలేఖ్య, హోప్ ఆఫ్ హాంగర్ సభ్యులు వెంకటేశ్వరరావు మరియు శ్రీనివాస్, మీరయ్య మరియు నాయకులు ప్రసాద్, మారెల్ల శ్రీనివాస్, శివరాజు గౌడ్, పోతుల రాజేందర్, అనిల్, చంద్రమోహన్, సాగర్, సంపత్ మరియు తదితరులు పాల్గొన్నారు. సాగర్ ద్వీపానికి 80 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని పేర్కొంది. రాబోయే 24 గంటల్లో ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మీదుగా ఉత్తరప్రదేశ్, ఉత్తర ఛత్తీస్గఢ్, ఒడిశా మీదుగా వాయుగుండం కేంద్రం వరకు ఉపరితల ద్రోణి సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతోందని పేర్కొంది. ఇదిలా ఉండగా రాగల 4 రోజులు రాష్ట్రంలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. శుక్రవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, హన్మకొండ, జనగాం, మెదక్, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొంది. ఇక శనివారం రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, బలమైన ఈదురు గాలులతో కూడిన వానలు పడే అవకాశాలున్నాయని వివరించింది. ఇక ఆదివారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వివరించింది. ఇక సోమవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణరావుపేట్, జోగులాంబ గద్వాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. ఇక ఇదిలా ఉండగా గడిచిన 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిశాయి. నిజామాబాద్, వికారాబాద్, కొత్తగూడెం, ఖమ్మం, ములుగు, వరంగల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, కుమరంభీం, ఆసిఫాబాద్లో వర్షాలు కురిశాయి. అత్యధికంగా ఆసిఫాబాద్ జిల్లా రవీంద్రనగర్లో 7.5, కౌటాలలో 7.4, లోనవెల్లిలో 6.7 సెంటీమీటర్లుగా భారీ వర్షపాతం నమోదైంది.
నాగల్గిద్ద మండలంలోని భారీ వర్షాలు పడటం వలన బీక్యా తాండాలోని గత 3 రోజుల నుండి వర్షాలు పడటం వల్ల రెండిళ్లు కూలిపోయాయి. నిత్యావసర వస్తువులు తడిసి ముద్దయ్యాయి. సుమారు 50,000 ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు శనివారం తెలిపారు. మరి ఇల్లు కూలి నీరు చేరి నివాసం లేక పరిస్థితి దయనీయంగా ఉందని అధికారులు స్పందించి సహాయం చేయాలని తాండావాసులు విజ్ఞప్తి చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా ప్రజలు ప్రయాణించే కొత్త బస్టాండ్ అంటే ఇంత నిర్లక్ష్యమా? జాతీయ తల్లిదండ్రుల దినోత్సవం. హాఫ్ ఆప్ హాంగర్ ఉచిత ఇంగ్లీష్ మీడియం స్కూల్. రెండు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ముంబై జాతీయ రహదారిపై కంకోల్ టోల్ ప్లాజా వద్ద గంజాయి సీజ్. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదివారం రోజున ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని ఒక ప్రకటనలో తెలిపారు.